మేడం, మీడియం డ్రెస్ మీకు పర్ఫెక్ట్ గా సూట్ అయ్యింది.
మీడియం నాకు పర్ఫెక్ట్ గా సూట్ అయింది, అక్కడ వరకు ఓకే. మీ సంగతి ఏంటి?
నేను అసలు ఈ అవుట్ఫిట్ వేసుకునే ముందు XXL నాకు ఫిట్టింగ్ రాదు అని అన్నాను. బట్ ఎంత కంఫర్టబుల్ గా చక్కగా సూట్ అయిపోయింది. అసలు ఏంటి కదా అనుకుంటున్నారా? మన సొగసరి నుంచి మళ్ళీ అప్డేట్ ఇవ్వడానికి అయితే వచ్చానండి.
సో సొగసరి అంటే ఓన్లీ రెడీమేడ్ మాత్రమే కాదండి, కస్టమైజ్డ్ ఫ్రాక్స్ కూడా, అది కూడా హ్యాండ్లూమ్ లో
హ్యాండ్లూమ్ లో అసలు చూస్తున్నారు కదా, కస్టమైజ్ చేయించారు కాబట్టి సైజెస్ పర్ఫెక్ట్ గా ఫిట్ అయినాయి.
పర్ఫెక్ట్ గా వచ్చింది. సో ఇవన్నీ కూడా ప్రీమియం హ్యాండ్లూమ్ కాటన్ ఫ్యాబ్రిక్స్ తో మనం కస్టమైజ్ చేయించిన ఫ్రాక్స్. సో చూస్తున్నారు కదా, సో లేటెస్ట్ ట్రెండ్స్ కి తగ్గట్టుగా మనం నెక్ ప్యాటర్న్స్ కూడా డిజైన్ చేసామండి.
డిఫరెంట్ గా ఉన్నాయి మేడం ప్యాటర్న్స్.
సో అది వచ్చేసేసి నారాయణపేట హ్యాండ్లూమ్ కుర్తీ మీరు వేసుకున్నది. అందులో కూడా ఎలిఫెంట్ వీవింగ్, చక్కగా పట్టు స్టైల్లో షైనింగ్ ఉంటుంది. కాంట్రాస్ట్ బార్డర్ బేస్, మీరు హ్యాండ్స్ దగ్గర చూసారా, ఈ విధంగా వస్తుంది.
చాలా బాగుంది, సూపర్ ఉంది,
అండ్ XXL size వాళ్ళు కరెక్ట్ చూడండి, ఎక్సెల్ తీసుకోవాలి.
కరెక్ట్ గా ఫిట్ అయిపోయింది అండి.
సో మేడం గారికి XXL సరిపోయింది.
అవునవును,
అండ్ ఇది ఎం సైజ్, ఇది మేడం గారు వేర్ చేశారు కదా మేడం. సో ఆ పీస్ ఫుల్ ఫ్లేర్ తో ఉంటుంది కుర్తీ అయితే కనుక. కాంబినేషన్స్ అయితే the best ఉంటాయి. అండ్ నెక్స్ట్ వన్ చూడండి మేడం, ఎంత బ్యూటిఫుల్ గా ఉందో.
కలర్స్ అయితే సూపర్ కలర్స్ ఉన్నాయండి. ఇంకా ప్యూర్ హ్యాండ్లూమ్ కాబట్టి చక్కగా పిక్ చేసుకోవచ్చు. సో సూపర్ కలర్స్ అయితే ఉన్నాయి మేడం. ఇంతకి ప్రైస్ ఎంతకి ఇస్తున్నారు?
సో దీని ప్రైస్ వచ్చేసేసి జస్ట్ 725 రూపీస్ అండి. ఫ్యాబ్రిక్ తీసుకున్నా కూడా రాదు, బట్ మనం క్వాంటిటీలో స్టిచ్చింగ్ లో డిజైన్ చేయించి చేస్తున్నాం.
ఓ
So black లో వన్ మోర్ బ్యూటిఫుల్ అండి, ఎలిఫెంట్ వీవింగ్ తో.
medium to XXL sizes ఉన్నాయి. అవును,
సో దీని ప్రైస్ వచ్చేసి 975, because మనకి నారాయణపేటలో వచ్చేస్తుంది.
okay
అండ్ ప్రీమియం ఫ్యాబ్రిక్ అండి. క్లాత్ చూసారు కదా. వన్ మోర్ థింగ్ ఏంటంటే లైనింగ్ కూడా మనం కాటన్ వాడతాము, మల్ కాటన్.
ఓకే. సో చూసారు కదండి, డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్ లో మనకి కలెక్షన్ అయితే ఎక్స్క్లూజివ్ గా ప్యూర్ హ్యాండ్లూమ్ లో అయితే వచ్చేసినాయి. సో ఇంకెందుకు ఆలస్యం, ఆన్లైన్ అడుగుతున్నారు కదండి, మరి బుక్ చేసేసేసుకోండి. మన సొగసరికి విజిట్ అవ్వండి.
Yes, thank you.